శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం ఆమిదాలగొందిలో బాలుడి అదృశ్యం విషాదాంతమైంది. జడ్పీ హైస్కూల్లో ఎనిమిదో తరగతి చదువుతున్న చేతన్ను గురువారం అపహరించిన దుండగుడు ఆ విషయాన్ని బాలుడి అవ్వాతాతలకు తెలియజేశాడు. వారు వెంటనే పోలీసుల్ని ఆశ్రయించారు. పోలీసులు ఫోన్ సిగ్నల్ ఆధారంగా కర్ణాటక పావగడ సమీపంలోని అటవీ ప్రాంతానికి వెళ్లారు. అక్కడ చేతన్ కుమార్ మృతదేహాన్ని గుర్తించారు. కుటుంబ కలహాలు, ఆస్తి వివాదాల వల్లే హత్య జరిగుండొచ్చని పోలీసులు భావిస్తున్నారు. చేతన్ మేనమామ అశోక్పై అనుమానంతో గాలిస్తున్నారు. మడకశిర ఆసుపత్రిలో బాలుడి మృతదేహానికి స్థానిక ఎమ్మెల్యే ఎంఎస్ రాజు నివాళులర్పించారు. హంతకులను కఠినంగా శిక్షించాలని పోలీసులను కోరారు.
మా మనుమడు ఇట్లా స్కూల్కి వచ్చింటే ప పదకొండున్నరలో మీ మామ అని మా మామ అని అశోక్ అనే పిల్లోడు తోడుకుపోయినాడు. తోడుకుపోయి ఒకటి యాభై రెండులో నాకు ఫోన్ చేసినాడు. నీ మనుమడు స్కూల్ లేదు, మేము కిడ్నాప్ చేసినాము, పోయి చూసుకోపోయి తిరిగి ఫోన్ చేయన్నాడు. తిరిగి వచ్చి చూసి నేను ఫోన్ చేసే బదికి స్విచ్ ఆఫ్ వచ్చింది. ఇక్కడ వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాము. పొద్దున్న ఏడు గంటలకి ఇట్లా మా పిల్లోడు శవమై వచ్చింది. కిడ్నాప్ చేసి ఇట్లా చంపేసినాడు కాబట్టి ఈ పిల్లోనికి జరిగిన అన్యాయము వేరే వాళ్ళకి జరగకూడదు. ఆ పిల్లోని కఠిన చర్యలు తీసుకుని ఉరిశిక్ష పడేటట్లా చూడాలని కోరుకుంటున్నాము.
టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంతో సర్చ్ ఆపరేషన్లో ఈవినింగ్ నైట్ బాడీని ట్రేస్ చేయడం జరిగింది. పిల్లవాడికి థ్రోట్ కట్ చేసి చనిపోయినట్టు మనకి పావగడ బార్డర్, ఇది మన స్టేట్ లిమిట్స్ కాదు, పావగడ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో బాడీ ట్రేస్ చేయడం జరిగింది. ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఆధారంగా వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నటువంటి కజిన్ బ్రదర్, మదర్కి కజిన్ బ్రదర్ అయిన అశోక్ అనే వ్యక్తి పైన అనుమానం ఉంది. అట్లాగే త్వరలో అతన్ని అరెస్ట్ చేయడానికి మేము టీమ్స్ ఫామ్ చేసాము. తల్లిదండ్రులు ఇద్దరు కూడా పన్నెండు సంవత్సరాల క్రితమే విడిపోవడం జరిగింది. తల్లి కొడుకుని తన అమ్మ నాన్నతో పెట్టుకొని ఆ ఊర్లో ఉంటూ ఉంది. సో ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఉన్నాయి వీళ్ళకి. అలాగే ప్రాపర్టీ కూడా వాళ్ళకి పంపకాలు అనేవి ఉన్నాయి.
చిన్న పిల్లవాన్ని అతి కిరాతకంగా హత్య చేసినటువంటి ఈ దుర్మార్గమైనటువంటి సంఘటనని ప్రతి ఒక్కరు ఖండించాలి. బాధిత కుటుంబానికి ప్రభుత్వం తరపున అండగా ఉంటాం. న్యాయం జరిగేంత వరకు అండగా ఉంటాం. ఆ కుటుంబానికి అన్ని రకాలుగా ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందిస్తాం.